హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel M M V Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం మధురమైన ఓటమి part eighteen and the last episode అనమాట. ఇంకా ప్రేమని పిలిపించాను, మా పందెం సంగతి చెప్పాను. ఆ అమ్మాయిని వలలో వేసుకొని డబ్బు విలువ తెలిసేటట్లు చెయ్యమన్నాను. ఆ కుటుంబం నా మాట కాదనరు, ఎందుకంటే వాళ్ళను నేను కష్టంలో చాలాసార్లు ఆదుకున్నాను. ప్రేమ్ అందుకు అంగీకరించాడు. కానీ తొందరలోనే వచ్చి చెప్పాడు అతను, ఆ అమ్మాయికి డబ్బు ఇచ్చి ఇచ్చే సుఖం నేర్పడం తన తరం కాదని అని చెప్పాడు. నాలో పట్టుదల పెరిగింది. ఆ అమ్మాయి ముందు నేను ఓడిపోవడమా అని. కానీ ఆ అమ్మాయి పెద్దగా ప్రయత్నం చేయకుండానే అమాయకంగా నన్ను పడగొట్టేసింది. నా పుట్టినరోజు నాడు మైసూర్ పాక్ చేసి పెట్టింది. ఆనాడు చక్కెర పొంగలి చేసి మీకు ఇష్టం కదా అని తీసుకొస్తే దగ్గరకు తీసుకొని నా అభిమానాన్ని వ్యక్తం చేయాలని ఎంతగానో అనిపించింది. కానీ ప్రతిసారి నా అహం అడ్డొస్తూనే ఉంది. అయితే నవీన్కి ఆమెకి ఉన్న సం స్నేహం సంగతి తెలిసాక ఇక ప్రేమ వల్ల కాదని నేనే డైరెక్ట్గా రంగంలోకి దిగుదామని అనుకున్నాను. అనుకున్నట్టే గాయత్రీదేవిని పిలిపించాను. అయితే గాయత్రి ప్రవర్తన ధృతికే కాదు, నాకు నచ్చలేదు. ఆమె అతిశయం నేను ఆమె అతిశయం నాకు అస్సలు నచ్చలేదు. నేను ఇంత సహనంగా ఎలా భరిస్తున్నానో నాకే అర్థం కావటం లేదు. దృతి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకోదని నేను అనుకుంటూ ఉండగా నవీన్ తల్లి జబ్బు సంగతి తెలిసింది. ఈ అవకాశాన్ని నేను తెలివిగా ఉపయోగించుకున్నాను. ధృతికి డబ్బు విలువ తెలిసేటట్లు చేశాను. నా డబ్బు ప్రేమ్ చేత ఇప్పించి ఆ అమ్మాయిని తెలివిగా పంజరంలోకి లాగాను. నవీన్ కోసం ఆమె తన ఇష్టాల్ని సైతం త్యాగం చేసి ఆ డబ్బు స్వీకరించింది. నవీన్ తల్లి బతికింది. ఆమె ప్రేమ్తో పెళ్లికి ఒప్పుకుంది. హమ్మయ్యా, గెలిచానన్న సంతోషం నాకు ఎక్కువ కాలం నిలవలేదు. అయితే గాయత్రీదేవి ధృతిని అవమానం చేయడానికి ప్రయత్నించినప్పుడల్లా నాకు తెలియకుండానే నా రక్తం ఉడికిపోసాగింది. వజ్రం లాంటి పిల్లని తీసుకెళ్లి గొంతు కోస్తున్నానేమోనన్న ఊహ నిద్రపట్టకుండా చేస్తుంది. ఆ రోజు పార్టీలో తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఉన్న ధృతిని చూస్తుంటే నా రెండు కళ్ళు చాలలేదు. ఆ కృత్రిమ వాతావరణంలో ఆమె సహజ సుగంధాలు అందిస్తూ అప్పుడే విరిసిన పువ్వులా అనిపించింది.
ఆమెను వారంతా ఆట పట్టిస్తుంటే భరించలేకపోయాను. నేను వారిని ఖండించినప్పుడు ఆమె కళ్ళు వెలుగుతూ మెరవటం చూస్తే నాకు చాలా గిల్టీగా అనిపించింది. ఆమె కోరుకున్న అందమైన జీవితాన్ని కొల్లగొడుతున్న దొంగలా నాకు నేనే ఫీల్ అయ్యాను. ఆ రోజే నవీన్తో మాట్లాడి అతను ఆమెకి తగ్గవాడైతే ఆమె ఇష్టప్రకారం అతనితోనే వివాహం జరిపిద్దామని నిశ్చయించుకున్నాను. ఈరోజు నవీన్ని కలిశాక నా నిశ్చయం బలపడింది. నవీన్ ధృతికి తగ్గవాడే. డబ్బు లేకపోయినా వారిద్దరూ చాలా ఉన్నతులే. విశాలి విషయంలో చేసిన తప్పు నన్ను కాల్చేస్తుంది. అదే తప్పు మరోసారి చేయను అని అనుకుంటూ రేపు తెల్లవారగానే ధృతిని పిలిచి నా ఓటమిని ఒప్పుకుంటాను. నా ఆస్తి అంతా ఆమె పేరు మీద వ్రాసి నవీన్తో పెళ్లి జరిపిస్తాను. ఆఖరి వాక్యం చివర స్వేదబిందువు అలుముకుంది. ఆయన తృప్తిగా నిట్టూర్చారు. తెల్లవారుతుండగా నిద్రకి ఒరిగిన ధర్మానందరావు గారిని ఫోన్ మోత నిద్రలేపింది. ఇంత పొద్దుటే ఎవరు చేసి ఉంటారు అని అనుకుంటూ ఫోను ఎత్తిన ఆయనకు గాయత్రీదేవి గొంతు కంగారుగా వినిపించింది. ఆమె ఇంతకు ముందు రోజే వాళ్ళ మేనత్తగారింటికి వెళ్ళింది. అన్నయ్య, ఆ అమ్మాయి కనిపించడం లేదు అని అంది గాబరాగా. ఒక్క ఆయనకి ఒక్క నిమిషం ఏ అమ్మాయో అర్థం కాలేదు. అందుకని ఏ అమ్మాయి అని అడిగాడు. అదే ధృతి, ధృతి కనిపించడం లేదట. వాళ్ళ నాన్నగారు వచ్చి ఇంతసేపు గగ్గోలు పెట్టి వెళ్ళారు అని అంది గాయత్రీదేవి. ఆమె అవతల నుండి చెబుతూనే ఉంది. ఈ గొడవంతా చూస్తూ చూస్తూ ఉంటే నాకు కంగారుగా ఉంది అన్నయ్య. మొదటి నుంచి ఆ పిల్ల తీరు చూస్తే మాలో అక్కడ ఇమడలేదనే అనిపించింది. ఏదో మీరు చెప్పారని అని అంటూ నసుకుతూ ఉండగా, సరే తర్వాత మాట్లాడుకుందాం, ముందు ధృతి జాడ తెలుసుకోవాలి అని ఆయన ఫోన్ పెట్టేసి నుదుట పట్టిన స్వేదం తుడుచుకున్నారు. నవీన్తో వెళ్ళిందా అని అనుకుంటే అతని మాటల్ని బట్టి అతను అలాంటి పనులకి అంగీకరించేవాడిగా కనిపించలేదు. ఇక లాభం లేదు అనుకొని ఆయన తనకి తెలిసిన ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ధృతి వివరాలు చెప్పి వెతికించమన్నారు. ఆయన కారులో ధృతి ఇంటికి వెళ్ళారు. సుభద్ర, సీతారామయ్య ఏడ్చి ఏడ్చి సొక్కి సోలిపోయి ఉన్నారు.
అది మొండిది బాబుగారు, ఇష్టం లేని పని చస్తే చేయదు. మా బలవంతం మీద ఈ పెళ్లికి ఒప్పుకుంది. తీరా అది ఆఖరి సమయంలో మనసుకి విరుద్ధంగా చెయ్యలేక అంటూ ఏడ్చేశాడు సీతారామయ్య. సుభద్ర ఆయనకి చేతులు జోడించి, అది సుఖపడుతుందనే ఈ పెళ్లికి ఒప్పించాను. నాకు మేడలొద్దు, కార్లు వద్దు, ఏవీ వద్దు, నా బిడ్డ నాకు దక్కితే చాలు అంటూ ఏడ్చింది. అది ఏ ఏ అఘాయిత్యమైనా చేసుకుంటేనో అంటూ ఆ పైన మాట పూర్తి చేయలేకపోయాడు సీతారామయ్య. అది విన్న ధర్మానందరావు గారు, ధృతి ఎన్నడూ అలాంటి పిరికి పని ఎప్పుడూ చేయదు, మీరు గాబరా పడకండి అని చెప్పారు. ఇక ఆ తర్వాత ఆయన ఎక్కువసేపు అక్కడ ఉండలేకపోయారు. అలాగని ఇంటికి రాలేకపోయాడు. కారులో ఊరంతా తిరిగాడు. ఎవరైనా ధృతి ఈడు పిల్లలు కనిపిస్తే ఆగి చూడటం, కాదని నిరుత్సాహపడటం, ఇలా గడిచిపోయింది. ఇక సాయంత్రం దాకా చీకటి పడుతుండగా ఇల్లు చేరాడు. ధృతి కనిపించి వారం రోజులయ్యింది. ఆమె ఇంట్లో అదో రకమైన శ్మశాన నిశ్శబ్దం తాండవిస్తుంది. గాయత్రీదేవి తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటుంది. ప్రేమ్ కోసం మంచి పిల్లని చూడమని తెలిసిన వాళ్ళందరితోటి చెబుతున్నట్లు ధర్మారావు గారికి తెలిసింది. ఆయన ఆఫీస్కు వెళ్ళి వారం రోజులైంది. భోజనం చేసుకోడా? సుబ్బరాజు బలవంతంగా ఆయన చేత పండ్ల రసం తాగిస్తున్నాడు. ఆయన ఓ మనిషిని హత్య చేసిన వాడిలా బాధపడుతున్నాడు. ప్రేమ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అంకుల్, నవీన్ ఈ ఊర్లోనే ఉన్నాడు తెలుసా? నాకు నిన్న కనిపించాడు అన్నాడు. అంతే, ఆయనలో మళ్ళీ ఆశ చిగు చిగురించింది. అడ్రస్ చెప్పు అని అడిగి నోట్ చేసుకున్నాడు. ధర్మానందరావు గారిని చూడగానే నవీన్ మొహం చిట్లించుకున్నాడు. స్కూటర్ రిపేర్ చేస్తున్న అతను చేస్తున్న పని ఆపకుండానే, ఏం పని మీద వచ్చారు? మీకు కనీస మర్యాదలు కూడా చేయలేని అల్పులం ధర్మానందరావు గారు అని అన్నాడు అని అన్నాడు. ఆయన అతని వ్యంగ్యం పట్టించుకోదలుచుకోలేదు. నాకు తెలుసు నవీన్, నా వలన నువ్వు జీవితంలో ఏం కోల్పోయావో అని అన్నారు బాధగా. అందుకు నవీన్, జీవితంలోనా? జీవితాన్నే కోల్పోయాను అని గట్టిగా అంటూ చేతిలోని కటింగ్ ప్లేయర్ విసిరి కొట్టాడు కసిగా. కొడుకు అంత పెద్దగా అరవటం చూసి ఏమైందిరా అంటూ దయామణి బయటకొచ్చింది. ఏదో అనటానికి నోరు తెరవబోయిన ధర్మానందరావు గారు నిలబడిపోయారు ఆమెను చూస్తూ అట్టే. దయామణి ఒక్క అంగళ ఆయన దగ్గరకొచ్చి కన్నీళ్లతో అన్నయ్యా అని అంది. విశాలి, నువ్వు నువ్వేనా? ఈ ఊళ్ళోనే ఉన్నావా తల్లి? ఆయన అపనం అపనమ్మకంగా అడుగుతూ ఆమె దగ్గరికి వచ్చాడు.
అయితే జరుగుతున్నదేమిటో నవీన్కి అర్థం కాక శిలలా నిలబడిపోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. నీకోసం ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? ప్రాణాలన్నీ నీ మీదే పెట్టుకొని పెంచి పెద్ద చేస్తే ఎంత తేలిగ్గా వదిలిపోగలిగావమ్మా ఈ అన్నని అని ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు జలజలా రాలిపడుతుండగా ఆమెని దగ్గరికి తీసుకుంటూ అన్నారు. ఆమె దుఃఖం ఆపుకోలేక బోరుమని ఏడ్చేస్తూ ఆయన గుండెల మీద వాలిపోయింది. నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అన్నయ్య, కానీ పట్టుదల విషయంలో నేను నీ చెల్లెల్నే కదా. ఆయన పోయాక కూడా అందుకే రాలేకపోయాను. ప్రేమించిన వాడి కోసం నిన్ను ఎదిరించినందుకు నేను ఎన్నడూ బాధపడలేదు. కానీ నువ్వు ఏకాకిగా మిగిలిపోయావని తెలిసినప్పుడు ఎంత బాధపడ్డానో ఆ దేవుడికే తెలుసు అంటూ ఆ పైన మాట్లాడలేక నోట్లో పైట కొంగు కుక్కుకొని దుఃఖం ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండిపోయింది. డబ్బు లేక దారిద్ర్యం అనుభవిస్తున్నప్పుడు డబ్బు కోసం నన్ను విడిచి వెళ్ళిపోయింది నా భార్య. నాకు డబ్బు వచ్చాక ప్రేమ కోసం నన్ను విడిచి మతం కాని వ్యక్తితో నువ్వు వెళ్ళిపోయావు. ఈ డబ్బు, ప్రేమ రెండూ కూడా నాకు శాపాలుగానే పరిణమించాయమ్మా. మొదటిది పుష్కలంగా ఉంది, రెండవది అందకపోయేసరికి అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అన్న రీతిలో రెండవ దాన్ని ద్వేషించటం మొదలుపెట్టాను. అప్పటికి ప్రశాంతత లభించినట్లు అయింది. అలా ప్రశాంతంగా నిశ్చలంగా నిశ్చల తటాకంలా ఉన్న నా మనసులోకి ఓ చిన్న పిల్ల వచ్చి రాయి విసిరింది. మనసుని చిన్న భిన్నం చేసి పారేసింది. ఎవరు నా వాళ్ళు నా అనేవాళ్ళు లేని నీది ఓ బ్రతికేనా? ఎందుకీ డబ్బంతా? పూడ్చటానికా కాల్చటానికా అని సవాల్ చేసిందమ్మా అని అన్నారు ఆయన. అది విన్న ఆమె దృతి గురించేనా అని విశాల కళ్ళు తుడుచుకుంటూ అడిగింది. అవును, ఆ అమ్మాయి నాకేమీ కాకపోయినా ఆ అమ్మాయితో పాటే నాకన్నీ పోయాయి అని ఆయన విరక్తిగా అనేసి నవీన్ వైపు చూస్తూ, నవీన్ నీ కొడుకా అంటే నాకు అని అన్నారు కాస్త ఆనందంగా. నీకు మేనల్లుడన్నయ్యా నవీన్, ఈయన నీ సొంత మేనమామరా ఉద్వేగంగా అంది ఆమె. అందుకు నవీన్ చాలా నిరాసక్తంగా అయితే ఏంటంట అన్నట్లు చూసి చెప్పాడు.
చూసి ఇలా చెప్పాడు. నేను ఈ మానవ సంబంధాల్ని, చుట్టరికాల్ని నమ్మను. ఒక్క స్నేహాన్ని మాత్రమే నమ్మేవాడిని. అది కూడా పోయింది అని అన్నాడు. ఆయన గాయపడినట్లుగా చూసి, దృతి విషయంలో తొందరపడి ఓ నిర్ణయానికి రాకు. ఆమె డబ్బు తీసుకున్నది ఆమె డబ్బు తీసుకున్నది అందుకు ప్రేమ్తో పెళ్లికి సిద్ధమైనది కూడా నీ మీద ప్రేమతోనే. నిజానికి ఆ డబ్బు ప్రేమది కాదు, నేనే ఇచ్చాను. అందుకు నాకిప్పుడు పరమానందంగా ఉంది. నా చెల్లెలి ప్రాణం నా డబ్బు కాపాడగలిగింది అన్న నిజం నాకు గొప్ప సంతృప్తిని ఇచ్చింది. ఆత్మసంతృప్తిని మించిన పెన్నిది లేదు. ఆ ఆనందాన్ని కేవలం ఆప్యాయతలు, రక్త సంబంధాలే ఇవ్వగలవు అని అన్నారు ఆయన. అయితే ఆ డబ్బు లేకపోతే ఆ ఆనందం లభించేది కాదుగా, మీ చెల్లెల ప్రాణాలు కాపాడుకోలేకపోయేవారుగా అని నవీన్ టక్కున అడిగాడు. అందుకు ఆయన తల అడ్డంగా ఊపి, డబ్బు ముఖ్యమే, కానీ సర్వస్వం కాదు. ఆప్యాయతల్ని డబ్బుతో కొనలేము. ఎంత డబ్బు పోసినా నా అనే మనిషి దొరకరు అని స్థిరంగా అన్నారు. వెనుక నుంచి గట్టిగా చప్పట్లు వినిపించి అందరూ తలలు తిప్పి అటు చూశారు. ప్రేమ్ నిలబడి చప్పట్లు కొడుతున్నాడు. అయితే ధృతే గెలిచిందన్నమాట ఈ పోటీలో అని అన్నాడు. ధర్మానందరావు గారు వెంటనే హా ఈ విషయం చెప్పి ఆ అమ్మాయి ముఖంలో కనిపించే విజయ గర్వం చూడాలనుకున్నా, నా కోరిక తీరితే ఎంత బావుండును అని నిర్వేదంగా అన్నారు. అందుకు ప్రేమ్, తప్పకుండా తీరుతుంది, నాతో పాటు రండి అని అన్నాడు. ధృతి ఎక్కడుందో తెలిసిందా అని దయామణి, ధర్మానందరావు గారు ఒకేసారిగా అడిగారు. ఆ ముందు పదండి అంటూ ప్రేమ్ అప్పటికే కారు దగ్గరికి చేరుకున్నాడు. ఆమె ముఖంలో అంతులేని సంతృప్తి, ఆమె అణువణువులో ఆత్మవిశ్వాసం, అన్నిటిని మించి ఏదో సాధించానన్న తపన. ఆమె పలుకు అమృతం. ఆమె ఒక అద్వితీయం, ఒక అన్వ అనిర్వచనీయం. వృద్ధులందరూ పసిపిల్లల్లా ఆమెను చుట్టుముట్టి ఆమె వార్తాపత్రిక చదువుతుంటే అతి శ్రద్ధగా వింటున్నారు. ఆమె వార్తలు చదువుతూ మధ్య మధ్యలో వాటిని విపులీకరిస్తుంది. అంతలోనే గబుక్కున లేచి, గుండీ పెట్టమని నన్ను అడగొచ్చుగా అంటూ గుండీ పెట్టుకోలేక అవస్థపడుతున్న ఓ వృద్ధుడికి సాయం చేసింది. ధృతమ్మ, మమ్మల్ని విడిచి వెళ్ళిపోవుగా అని అతను దీనంగా అడిగాడు. ఆమె చల్లని వెన్నెల కుమ్మరించినట్లుగా నవ్వింది. ఎక్కడికి వెళ్తాను, నేను అనాథనేగా అని అంది.
దృతి ఇంకా ఇంకా వినలేనట్లు ఆమె దగ్గరకు వెళ్ళారు ధర్మానందరావు గారు. అతన్ని చూసి మీరా అంది దృతి సంభ్రమంగా. బాబుగారు బాబుగారు అంటూ అందరూ ఆయన్ని చుట్టుముట్టారు. ఆయన ఆమె చేతిలో డైరీ ఉంచుతూ, చదువుకో, నేను ఎప్పుడెప్పుడు ఎన్నెన్ని మెట్లు కిందికి దిగుతూ వచ్చాను, ఆఖరికి అపజయపు అంచుకి ఎలా చేరుకున్నానో అంతా వివరంగా ఇందులో వ్రాశాను అని అన్నాడు. ఆమె విస్మయంగా చూస్తూ, నా ఉత్తరం అందిందా అని అడిగింది. అందుకు అతను, లేదు, ముందు నన్ను చెప్పనియ్యి, నేను ఓడిపోయాను. నీ నమ్మకాల ముందు, నీ పట్టుదల ముందు నేను పూర్తిగా ఓడిపోయాను అని అన్నారు. కాదు కాదు అని అడ్డుపడి, నేనే ఓడిపోయినట్లుగా మీకు ఉత్తరం రాశానే అని అంది దృతి. ప్రేమ్ అక్కడికి వస్తూ, ఇంతకీ ఎవరు ముందు ఓడిపోయినట్టు అన్నాడు గంభీరంగా మొహం పెట్టి. ఓడిపోయినన్న విషయం నేనే ముందు బయట పెట్టాను అన్నారు కింద పడిన మీద వాడినేనన్నట్లు ధర్మానందరావు గారు. అందుకు దృతి కూడా, నేను పది రోజుల క్రితమే నా ఓటమి గురించి ఉత్తరంలో రాశాను అని అంతకంటే గట్టిగా అనింది దృతి. అందుకు, కానీ అది నేను అందుకోలేదు, చిన్న పిల్లాడిలా మొండిగా అన్నాడు ఆయన. అందుకు నేను భద్రాన్ని కాదు ఆమె ఇంకా పంతంగా అంది. చుట్టూ చేరిన జనం అర్థం కాక ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నారు. పోనీ ఇద్దరూ ఓడిపోయారనుకోండి అంటూ వచ్చిన దయామణిని ధృతి ఆశ్చర్యంగా చూసింది. అందుకు, కాదు చెల్లాయ్, ధృతే గెలిచింది. డబ్బును మించిన ఆనందం నాకు నీ సమక్షం ఇస్తుంది ధృతి. నీకు నేను చాలా రుణపడ్డానమ్మా. నీ వల్ల నాకు ఇన్నేళ్ళుగా దూరమైన నా చెల్లెలు తిరిగి దొరికింది అని అన్నారు దగ్ధ కథతో. అనుబంధాలు, ఆప్యాయతలు అన్నీ డబ్బు చేతిలో కీలుబొమ్మలు సార్. డబ్బు పెద్ద మంత్రదండం, అది ఆడించినట్లు మనిషి ఆడతాడు. మీ వాదనే నెక్కింది, మీరే గెలిచారు అంది ధృతి బాధగా. పోనీ ఇద్దరు గెలిచారు సరేనా? ప్రేమ్ సంధి చేస్తున్నట్లు అన్నాడు. ధృతి, ఈయన మా సొంత అన్నయ్య అని దయామణి దయామణి ఆనందంగా చెప్తుంటే ధర్మానందరావు గారి కళ్ళు మిలమిలా జ్యోతుల్లా వెలగటం గమనించింది. ధృతి తృప్తిగా నిట్టూర్చింది. ఆయన, ధృతి, మనం అనుకున్న ప్రకారం ఈ ఆస్తి మొత్తం నీకే ఇస్తున్నాను.
నాకు మాత్రం ఈ వృద్ధాశ్రమం చాలు అని అన్నాడు. అందుకు ధృతి వారిస్తూ, నాకు మీ ఆస్తి మొత్తం వద్దు, నాకు ఈ వృద్ధాశ్రమం చాలు అని అంది. అందుకు ఆయన నవ్వేసి, అందుకు నేను ఖాళీగా ఉన్నానమ్మా, కానీ నువ్వు చేయవలసిన పనులు ఇంకా చాలా చాలా మిగిలి ఉన్నాయి నీ జీవితంలో, పదా అని అన్నారు. ఆమె ఏదో అనబోయి ఆయన కళ్ళల్లోని కొంటె నవ్వుని గమనించి కాస్త సిగ్గుపడి తలదించేసుకుంది. మా ధృతి కోటీశ్వరురాలైపోయిందోచ్ అని అన్నాడు ప్రేము నిష్కల్మషంగా నవ్వుతూ. ధర్మానందరావు గారు తృప్తిగా అందరినీ చూస్తూ, నేను ఓడిపోయినందుకు ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ ఓటమి నా జీవితంలో నేను కోల్పోయిన మధురిమని తిరిగి తెచ్చి ఇచ్చింది అని అన్నారు. త్వరగా ఇంటికి పద, నీకోసం ఏడ్చి ఏడ్చి మీ ఇంటిల్లి పాది మంచం పట్టడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నాడు ప్రేమ్. ఆ మాటలు విన్నప్పుడు ధృతి కళ్ళు బాధతో రెపరెపలాడాయి. తను అనాలోచితంగా ప్రవర్తించి అయిన వాళ్ళని బాధపెట్టిందేమో అన్న పశ్చాత్తాపం ఆమెకి అప్పుడు కలిగింది. వెంటనే తన వాళ్ళని చూడటానికి పరుగులాంటి నడకతో నడక మొదలుపెట్టింది. ఇంతలో, మేం సాబ్, మీరిప్పుడు కారులోనే ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అందుకు ఈ రథసారి రథసారథి సిద్ధంగా ఉన్నాడు, ఎక్కండి అన్నాడు కార్ డోర్ తెరుస్తూ నవీన్. నువ్వు అని ఆమె సంభ్రమంగా చూస్తుంటే, మీ డ్రైవర్ని అన్నాడు అతను సీరియస్గా. ఇక ఏంటి, నవీన్ ధర్మానందరావు గారి సొంత మేనల్లుడా, ఎంతటి శుభవార్త అంటూ ఆనందంతో పొంగిపోతూ సుభద్ర దయామణి దగ్గరకొచ్చి, వదిన గారు ఇంకా ఆలస్యం చేయొద్దు, ముహూర్తాలు పెట్టుకుందాం అని అంది. ఆ మాటలు విన్న ధృతి గదిలోంచి విసురుగా యువతలికి వచ్చి, అమ్మా నాకు ధర్మానందరావు గారి మేనల్లుడు వద్దు అని అంది సీరియస్గా. ఆ మాట విన్న సుభద్ర సీతారామయ్య గారు మ్రాన్ పడిపోయినట్లు చూశారు. ధృతి తలెత్తి తలుపు దగ్గరగా నిలబడ్డ నవీన్ వైపు అడుగులు వేస్తూ, నాకు నా నవీన్ కావాలి, ఈ ఆస్తులు అంతస్తులు వద్దుగాక వద్దు, పద నవీన్, పల్లీలు తింటూ అలా అలా తిరుగుతూ సినిమా వాల్ పోస్టర్లు చూసి వద్దాం అని అంది. నవీన్ నవ్వుతూ అపురూపంగా చూసుకున్నాడు తన వైపు వస్తున్న తన నెచ్చలిని, ప్రియబాంధవిని, సజ జీవన సహచరిని. అయిపోయింది కథ. ఈ కథ అంతా మీకు పా ప్లేలిస్ట్లో పెడతాను, ఎవరైనా ఫస్ట్ నుంచి వినాలనుకుంటే వినండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందించండి.